పాదాలు వంకరా.
ఈ సంవత్సరంలో వచ్చిన ఈ రాఖీ పండుగ చాలా అంటే చాలా బాగా జరిగింది మా ఇంట్లో అయితే. నాకైతే మంచి మెమొరబుల్ మూమెంట్ ఈసారి. ఈ రాఖీలో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నింటినీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video friends. ఈ ఇయర్ రాఖీ మా ఇంట్లో ఫస్ట్ మా మామయ్య కూతురుతో స్టార్ట్ అయ్యింది. మా మామయ్య కూతురికి మా హస్బెండ్ అన్నయ్య అవుతాడు కాబట్టి తన్ని పాపం మార్నింగే ఇంటికి వచ్చి మా ఆయనకి రాఖీ కట్టి అర్జెంట్ వర్క్ ఉంటే మళ్ళీ ఊరికి వెళ్తే వెళ్ళిపోయింది. మా ఆయన తరపున ఈ రాఖీకి తనకైతే ఒక చిన్న గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిన ఒక డ్రెస్ అయితే తనకి బై చేసి ఇచ్చాను. తనకు కూడా చాలా బాగా నచ్చింది.
తీసి తీసి
ఇంకా మా అగస్త్యకి ఇది సెకండ్ రాఖీ. ఫస్ట్ రాఖీ వాళ్ళ పెదనాన్న కూతురు కట్టింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ రాఖీ అయితే ఫస్ట్ మా గాయత్రి కట్టింది. గాయత్రి నాకు అక్క కూతురు అవుతుంది.
చాలు. చేయి చూపి. చేతి కట్టించుకో, రాఖీ కట్టించుకో.
మా వాడు ఈసారి రాఖీలకైతే స్వీట్లు బాగా కుమ్మేశాడు. రాఖీ కన్నా స్వీట్ ఎప్పుడు పెడతారా అని వెయిటింగ్ మా వాడైతే.
నమస్కారం పెట్టు. కొంచెం పెట్టు. చాలు.
ఇంకా మా ఆయనకి సెకండ్ రాఖీ మా వదిన కట్టింది. మా వదిన దగ్గరికి వెళ్ళి మరి మా ఆయన అయితే రాఖీ కట్టించుకొని వచ్చాడు.
అక్షింతలు.
ఇంకా
समाप्त हुआ.
ఇక నా తమ్ముడు హర్ష బెంగళూరులో తన సాఫ్ట్వేర్కి వర్క్ చేస్తున్నాడు. ఇక ఈ రాఖీ పండుగకి రాఖీ కట్టించుకోవడం కోసం లీవ్ వేసుకొని అయితే వచ్చాడు. నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ రాఖీ అయితే మిస్ చేయలేదు.
తిప్పు. యాకరా?
ఏదో కొంచెం.
పాదాలు వంకరా?
ఎంత కలెక్ట్?
శారీ 500.
ఇక అగస్త్యకు కూడా రాఖీలు కట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు రాఖీ కడుతున్నది అయితే అమ్ములు, అగస్త్యకి అయితే అక్క అవుతుంది. నాకు తెలిసి ఆ రాఖీలో అమౌంట్ ఇవ్వడం అనేది ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అయితే పెట్టారని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మనం ఇచ్చే అమౌంట్ పెద్దదే అవ్వాల్సిన అవసరం లేదు, అది చిన్నదైనా సరే వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంటుంది కదా. కాబట్టి అగస్త్యతో కూడా నేనైతే వాడికి రాఖీ కట్టిన వాళ్ళందరికీ మనీ ఇప్పించాను. మా వాడైతే రాఖీ కట్టినట్టుకు వచ్చినప్పుడల్లా వాడికి రాఖీ కట్టేదేమో కానీ ఎప్పుడెప్పుడు స్వీట్ తినిపిస్తారా అని ఎదురు చూస్తున్నాడు మా వాడైతే. ఇక నేను రాఖీ కట్టింది మా అత్త కొడుకులకి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళిద్దరూ అయితే మా అత్త కొడుకులు. చిన్నప్పటి నుంచి నన్ను అక్క అనే పిలుస్తున్నారు. నేనైతే ఎవ్రీ ఇయర్ వాళ్ళకైతే రాఖీ కడుతూనే ఉన్నాను. రాఖీ అనేది ఓన్లీ అక్క తమ్ముడు కానీ అన్న చెల్లెలు మాత్రమే కట్టుకోవాల్సిన అవసరం లేదు. రాఖీ అనేది మనం ఒక రక్షలాగా వాళ్ళకి కడుతున్నాము కాబట్టి ఎవరికైనా రాఖీ కట్టచ్చు. మా మేనత్తకి ఇద్దరు మగపిల్లలే కాబట్టి వాళ్ళకి నేను చిన్నప్పటి నుంచి రాఖీ అయితే కట్టడం స్టార్ట్ చేశాను. ఎవ్రీ ఇయర్ రాఖీ అయితే కడుతూనే ఉంటాను వాళ్ళకి. ఇక వీడైతే మా అత్త చిన్న కొడుకు. వీడికి సాంప్రదాయాలు, పెళ్ళిళ్ళ భోజనాలు, ఫంక్షన్లు అంటే భలే ఇంట్రెస్ట్ అసలు.
ఇక నేను రాఖీ కట్టిన అలాగే మీకు నేను పరిచయం చేయాల్సిన నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేసి మా సుమనన్న. ఈయన ఎస్ఐగా వర్క్ చేస్తున్నారు. నా పెళ్ళి జరగడానికి కారణం అయితే ఈయన. ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా నాకు సొంత అన్నకన్నా ఎక్కువ. మా నాన్న తర్వాత నేను అంత ఇష్టంగా ఇష్టపడే వ్యక్తి. రాఖీ రోజు వచ్చి నాతో రాఖీ కట్టించుకోలేకపోయాడు డ్యూటీలో ఉండడం వల్ల. చాలా బాధపడ్డాను. మళ్ళీ పక్క రోజు వచ్చి అయితే మళ్ళీ రాఖీ కట్టించుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక ఇంట్లో రాఖీల సందడి నేనే కాదు, మా అత్త వాళ్ళు కూడా షురూ చేశారు. ఈమె మా మేనత్త, మా నాన్నకి అక్క అవుతుంది. ఇంకా మా అత్త వాళ్ళు కూడా రాఖీలంతా తెచ్చి మా నాన్న వాళ్ళకి కట్టారు. ఈసారి ఇంట్లో అయితే రాఖీ అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫుల్ రాఖీ పండుగ అన్నట్టుగా అయిపోయింది ఈరోజు ఇంట్లో అయితే. ఇక ఈయన మా బాబాయి, మా నాన్నకు తమ్ముడు, మా అత్తకు కూడా తమ్ముడే. మా బాబాయ్ అయితే ఫుల్ షాక్లో ఉన్నాడు. ఇప్పటివరకు ఎప్పుడు రాఖీ కట్టించుకోలేదంట మా అత్తతో. ఇదే ఫస్ట్ టైం అంట రాఖీ కట్టించుకోవడం. మా అత్తకి ఎవ్రీ ఇయర్ అయితే మా బాబాయ్ దొరకడం, మా అత్త ఎక్కడో ఉంటుంది, మా బాబాయ్ ఎక్కడో ఉంటాడు కాబట్టి మా అత్తకి ఎప్పుడూ రాఖీ కుదరలేదు కట్టడానికి. మా నాన్నకైతే ఎప్పుడు మా నాన్న అందుబాటులో ఉంటాడు కాబట్టి మా నాన్నకైతే కట్టేస్తుంది. ఈ ఇయర్ ఇద్దరు ఒక దగ్గర ఉండడం మా అత్తకు బాగా కలిసి వచ్చింది. ముఖ్యంగా మొత్తానికి ఇద్దరికైతే రాఖీ కట్టింది. ఇక్కడ మీరు చూస్తున్నదైతే మా బావ, మా అమ్మకి తమ్ముడు అవుతాడు. ఈ ఇయర్ మా అమ్మ చేతిలో ఈయన కూడా దొరికాడు. ఇంక ఫన్నీగా కాకుండా సీరియస్గా చెప్పాలంటే రాఖీకి నేను ఈసారి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రాఖీ కట్టేటప్పుడు ఒక్క ముడి వేయడం కానీ దుసుముడి వేయడం కానీ చేస్తున్నారు. రాఖీ కట్టేటప్పుడు మాత్రం 3 ముళ్ళు వేయాలి.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ప్రతీకగా రక్షగా కడుతున్నాం కాబట్టి ఎవ్రీ ఇయర్ రాఖీ కట్టేటప్పుడు 3 ముళ్ళేసి రాఖీ కట్టండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.